HSW viewers అందరికీ నమస్కారం. సో ఈ రోజు వచ్చేసి బాన్సువాడలో మార్కెట్ ఏరియా HDFC bank దగ్గరికి వచ్చాను. సో ఇక్కడ Alekhya ladies tailor computer embroidery and మగ్గం వర్క్స్ పద్మ మేడం ఏంటంటే రీసెంట్గా HSW 2 machines purchase చేయడం జరిగింది. సో మార్చ్లో మేడం పర్చేస్ చేశారు. సో మేడంకి HSW embroidery machine పైన ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు అనేది ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. అలాగే మేడం ఏంటంటే సిన్స్ ఫ్రమ్ 2000 నుంచి ఈ లేడీస్ టైలరింగ్ అనేది చేస్తున్నారు. So almost 20 years of experience అన్నమాట. సో మేడం HSW machine కొన్న తర్వాత ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. ఓకే, లోపలికి వెళ్ళిపోదాం. సో ఫైనల్లీ పద్మ మేడం వాళ్ళ షాప్ అయితే మనం కంప్లీట్గా చూసేసాం. సో అవుట్లుక్ అయితే చాలా బాగుంది. So madam like tailoring shop వచ్చేసి 2000లో స్టార్ట్ చేశారట. సో ఇప్పుడు వచ్చేసి 23 years. So 23 years experience అంటే మామూలు ఎక్స్పీరియన్స్ కాదు. సో పద్మ మేడం ఎలా ఉన్నారు?
ఆ! బాగుంది.
బాగున్నారా? రైట్. లైక్ అంటే ఇప్పుడు ఇంతకుముందు టైలరింగ్ చేసేవారు కదా మీరు.
అవును.
ఓకే, అంటే ఎంబ్రాయిడరీ మిషన్ కొనాలని మీకు ఎందుకు అనిపించింది?
అప్పుడు కూడా నాకు పికో మిషన్ అవన్నీ ఉండేవి. దాంట్లో కూడా చిన్న రింగ్స్ తోటి నేను ఎంబ్రాయిడింగ్ చేసేదాన్ని. అప్పట్లో కూడా స్టార్టింగ్‌లో కూడా. తర్వాత ఇట్లాంటి మిషన్స్ వస్తే బావుండు అన్నట్టు అనుకున్నాను. చాలా రోజుల నుంచి కూడా. దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి కూడా అనుకుంటున్నాను.
ఎస్.
ఒక 4 ఇయర్స్ బ్యాక్ నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. తీసుకున్నాను. దాని తర్వాత ఏందంటే దాంట్లో జరీ రావట్లేదు. సర్వీస్ ప్రాబ్లమ్ ఉంది. అందుకని చెప్పేసి నేను యూట్యూబ్‌లో సెర్చ్ చేశాను. చేసి HSW machine Karimnagar branch నుంచి తీసుకున్నాను.
ఓకే, లైక్ అంటే ఇప్పుడు ఎంబ్రాయిడరీ సైడ్ మీరు వచ్చారని అంటున్నారు. సో లైక్ అంటే ఇది ఏమన్నా ప్యాషన్ తోట లేకుంటే బిజినెస్ గ్రోత్ అవ్వాలి అని ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నారా?
Fashion plus growth.
Passion plus business growth అవ్వాలి అంటే టైలరింగ్ నుంచి ఎంబ్రాయిడరీ సైడ్ వస్తే బిజినెస్ అనేది ఇంకొంచెం గ్రోత్ వస్తుంది అని.
Business growth. హ్మ్. గ్రోత్ వస్తుంది.
ఫస్ట్ బాన్సువాడలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నిజామాబాద్ డిస్టిక్లో కూడా ఫస్ట్ నేను.
ఫస్ట్ మీరే.
ఫస్ట్ నేను.
Super, congratulations ma'am. Like computer embroidery machine మీరు పర్చేస్ చేశాక కూడా లైక్ HSW embroidery machine ఒకటేసారి 2 మెషిన్స్ పర్చేస్ చేయాలి అని ఎందుకు అనిపించింది?
ఫస్ట్ తీసుకున్న మిషన్లో ఏంటంటే చాలా సఫర్ అయ్యాను నేను. సెన్సర్ ప్రాబ్లం చాలా వచ్చింది. మళ్ళీ జరీ కూడా రావట్లేదు. సర్వీస్ కూడా 3-4 డేస్ పైనే పడుతుంది. ఇక అందుకని నేను HSW choice చేసుకున్నాను. ఏంటంటే దాని సర్వీస్ బాగుందని ఇక్కడ బాన్సువాడలో కూడా తెలిసిన వాళ్ళు తీసుకున్నారు. సర్వీస్ ఎనీ టైం ఇస్తారని చెప్పేసి నేను కరీంనగర్ బ్రాంచ్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
సూపర్. లైక్ అంటే ఇప్పుడు చాలా మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మెషిన్స్ వచ్చాయి మేడం. లైక్ మీరు కూడా ఎక్స్ brand అనేది యూజ్ చేశానని చెప్తున్నారు. సో HSW embroidery మెషిన్కి ఆ వేరే మెషిన్కి కంపారిజన్ చేస్తే ఏది బెటర్ అనిపించింది మీకు?
HSW better.
HSW better అనిపించింది. అంటే లైక్ ఎలా మేడం, క్వాలిటీలోనా, నీట్ ఫినిషింగా, లేకుంటే?
ఫినిషింగ్ నీట్గా ఉంది. మళ్ళీ డిజైన్ వెతకడంలో కూడా కష్టం అనేది లేదు.
ఓకే
స్పీడ్గా చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే ఒకవేళ థ్రెడ్ కట్ అయిపోయినా, ఒకవేళ ఎక్కడైనా ఆగిపోయినా బ్యాక్ తీసుకొని చేసుకోవడానికి ఆప్షన్ బాగుంది.
ఓకే. లైక్ HSW embroidery మెషిన్లో ఇంకా ఎలాంటి క్వాలిటీస్ మీకు బాగా నచ్చాయి?
మెయిన్ అంటే నాకు డిజైన్ వెతకడంలో దానికి 1 అవర్ పైన పట్టేది. మళ్ళీ ఒకవేళ ఎక్కడైనా మైనస్ అయిపోయినా, థ్రెడ్ పడకపోయినా దాన్ని మైనస్ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫింగర్ పట్టుకొనే ఉండాల్సి వచ్చేది. దీనికి అట్లా కాదు. మనము ఎన్ని కుట్లు మైనస్ చేసుకోవాలనుకుంటే అన్ని కుట్లు మనం మైనస్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు.
సో ఇందులో ఏంటంటే లైక్ పాత దాంతో కంపేర్ చేస్తే కంప్లీట్ ఆల్ ఆప్షన్స్ అనేవి చాలా ఫ్రీగా ఉన్నాయి.
ఆల్ ఆప్షన్స్
అట్ the same time చాలా స్పీడ్గా అయిపోతుంది.
స్పీడ్గా
లైక్ ఓకే, 20 డేస్ బ్యాక్ మీరు మిషన్ పర్చేస్ చేశారు కదా, లైక్ ఎన్ని బ్లౌజెస్ వేశారు పర్ డేలో?
నేను పర్ డేలో వచ్చేసి సింపుల్ డిజైన్స్ అయితే 4, హెవీ డిజైన్స్ అయితే 2 ఒక్కొక్క మిషన్కి.
లైక్ పాత మిషన్స్ మీద ఎన్ని చేశారు మేడం?
పాత మిషన్స్ మీద హెవీ డిజైన్ అయితే 1 చేసేదాన్ని.
1 పర్ డేలో.
దాంట్లో ఏంటంటే 5 డేస్కు 1 మంత్కి ఒకసారి కంపల్సరీ సెన్సర్ ప్రాబ్లం వచ్చింది.
సెన్సార్ ప్రాబ్లం వచ్చేది అండ్ సర్వీస్ కూడా మీకు ప్రొవైడ్ చేయలేదు.
సెన్సర్
లైక్
చేశారు కానీ లేట్గా, లేట్గా లేట్.
చాలా లేట్ లేట్. సో దీనికి దాన్ని కంపేర్ చేస్తే ఈ HSW machine పైన మీరు పర్ డేలో 4 బ్లౌజెస్ వేస్తున్నారు. అట్ the same time me business growth అనేది కూడా చాలా బాగా పెరుగుతుంది అని చెప్తున్నారు మీరు. లైక్ HSW embroidery machine గురించి మీరు అంటే ఎలా కనుక్కున్నారు?
నేను యూట్యూబ్లో చూశాను, యూట్యూబ్ ఛానల్లో చూశాను, గూగుల్లో కూడా సెర్చ్ చేశాను.
యూట్యూబ్లో చూసారు.
మళ్ళీ కరీంనగర్ బ్రాంచ్కి వెళ్ళి కూడా చూశాను. చూసిన తర్వాతే తీసుకున్నాను. మళ్ళీ రమేష్ అన్నయ్య కూడా నేను ఎనీ టైం సర్వీస్ ఇస్తాను అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను HSW తీసుకున్నాను. హైదరాబాద్లో కూడా వెళ్ళి చూడలేదు, వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నాను. కాకపోతే సర్వీసు ఎక్కడ బాగుంటుంది అని తెలుసుకొని మాత్రం కరీంనగర్ బ్రాంచ్కి వెళ్ళాను.
కరీంనగర్.
హైదరాబాద్ కరీంనగర్ దగ్గరే, ఇబ్బంది ఏం లేదు, రెండు సేమ్ ఈక్వల్.
సో మీరు 2 చాయిసెస్ ఉన్నప్పుడు మీరు కరీంనగర్ నుంచి మిషన్ కరీంనగర్లో ఏ షాప్లో నుంచి పర్చేస్ చేశారు madam?
కరీంనగర్ నుంచి తీసుకున్నాను. Shri Venkateswara
Shri Venkateswara. So dealer వచ్చేసి రమేష్ గారు.
రమేష్.
ఓకే. సో లైక్ HSW machine గురించి మీరు వాళ్ళని అడిగినప్పుడు ఆ టీమ్ మెంబర్స్ కానీ లేకుంటే మీ డీలర్ రమేష్ గారు కానీ వాళ్ళు అంటే మీకు ఎలా రెస్పాండ్ అయ్యారు?
నేను ఫోన్ చేయగానే వాళ్ళు చెప్పారు. మళ్ళీ ప్రతీది కూడా నాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారు. మళ్ళీ ఏంటంటే వీడియో కాల్‌లో కూడా మిషన్స్ అన్నీ చూపిచ్చారు. ప్రాబ్లమ్ ఇట్లా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కటి ఏది అడిగినా కూడా చెప్పారు. నేను ఒక 1 మంత్ వాళ్ళతో ఫోన్‌లో మాట్లాడుకుంటూ దాని తర్వాతే తీసుకున్నాను. ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకి కూడా చేశాను. వీళ్ళకి కూడా చేశాను. రమేష్ అన్నయ్య కూడా బాగా రెస్పాన్స్ వాళ్ళు కూడా ఇచ్చారు. కాకపోతే ఏంటంటే నాకు రమేష్ అన్నయ్య సర్వీస్ బాగా ఇస్తారని విన్నాను.
విన్నారు.
విన్నాను కాబట్టి నేను కరీంనగర్ బ్రాంచ్‌లో పర్చేస్ చేశాను.
ఓకే. ఈ 1 మంత్ నుంచి మీరు వాళ్ళతో లైక్ ట్రావెల్ అయ్యారు, మిషన్ గురించి తెలుసుకున్నాను అని చెప్తున్నారు.
హ్మ్.
సో ఈ 1 ఇయర్లో మీకు రమేష్ గారు కావాల్సిన డౌట్స్ కానీ ఎలాంటి కొత్త ఇన్ఫర్మేషన్ మిషన్ గురించి కావాలన్నా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారా?
ఆ! చేశారు.
అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు కావాల్సిన
ఏ టైంకి ఫోను చేసినా కూడా కాల్ లిఫ్ట్ చేశారు. నైట్ 1:00 ప్రాబ్లమ్ వచ్చినా కూడా కాల్ లిఫ్ట్ చేసి, వీడియో కాల్ చేసి మిషన్ అన్నీ చూపించారు.
మిషన్ గురించి అన్ని చూపించారు. అంటే మీకు ఈ 1 మంత్లో HSW machine పైన డౌట్స్ ఏవైతే వచ్చాయో అవి కంప్లీట్గా క్లియర్ అయిపోయాయి.
ఆ! క్లియర్ అయిపోయింది.
మళ్ళీ ఇంకో డౌట్స్ అనేవి రేస్ అవ్వలేదు.
రేస్ అవ్వలేదు.
Okay, right madam. So machine purchase చేసి 20 డేస్ అవుతుంది అన్నారు.
20 డేస్.
లైక్ వాళ్ళ HSW machine మీరు ఏ రోజు అయితే ఒక డేట్, పర్టికులర్ డేట్ చెప్తారు కదా, ఆ డేట్ రోజు మా HSW team వాళ్ళు మీకు మిషన్ ప్రొవైడ్ చేశారా?
ఆ! చేశారు. నేను ఏ డేట్ అనుకున్నానో అదే డేట్ రోజు నాకు కరెక్ట్ టైంకి ఇచ్చేసారు.
కరెక్ట్ టైంకి ప్రొవైడ్ చేస్తారు. కరెక్ట్ టైంకి ఇచ్చారు.
ఈరోజు నాకు బాగుంది అనంటే అదే రోజు తీసుకొచ్చేసారు.
సో మిషన్ తీసుకొచ్చి మీకు ఇక్కడ ఇచ్చేసారు.
హ్మ్.
సో
నేను సడెన్‌గా నైట్ ఫోను చేస్తే నాకు ఈ టైం కల్లా మిషన్ కావాలంటే తెల్లవారే తీసుకొచ్చేసారు.
తెల్లవారే తీసుకొని వచ్చేసారు.
హ్మ్.
Yeah, super. Like ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మిషన్ ఇక్కడ తీసుకొచ్చాక మీకు షాప్లో ఇక్కడ సర్వీస్ కానీ ఇన్స్టాలేషన్ గురించి కానీ డెమో క్లాసెస్ కానీ మీకు చెప్తారు HSW team వాళ్ళు.
హ్మ్.
సో ఆ డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించింది? వాళ్ళు ఇన్స్టాలేషన్ మిషన్ చేశాక మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు?
డెమో ఆల్రెడీ బాగా చెప్పారు. మళ్ళీ బయట కూర్చొని కూడా మళ్ళీ నేను అక్కడికెళ్తే ఏమైనా ప్రాబ్లమ్ అయితదేమో అని చెప్పేసి బయట బ్యాక్ సైడ్ ఉండి కూడా వీడియో కాల్ చేసి మళ్ళీ మీరు ఆపరేట్ చేయండి, నేను బయట ఉండి చూసుకుంటానని చెప్పి మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసి వెళ్ళారు.
ఓకే, కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
కంప్లీట్‌గా చేశారు.
కంప్లీట్గా లైక్ అంటే డెమో ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు చెప్పాక మీకు టీమ్ మెంబర్స్ చెప్పాక ఎంత టైం పట్టింది మీకు నేర్చుకోవడానికి HSW machine?
హ్మ్. ఒక 1 అవర్ పట్టింది.
1 అవర్ పట్టింది. 1 అవర్లో నేర్చుకున్నారా?
అవును. ఎందుకంటే ముందు నా దగ్గర ఆల్రెడీ ఉంది.
Super fast
కాకపోతే దానికి దీనికి మదర్ బోర్డ్‌లో చేంజ్ ఉంది.
change.
Change ఉంది. అయినా తొందరగానే నేర్చుకున్నాను. హ్మ్.
Okay. So డిస్ప్లేలో మీకు చాలా లాంగ్వేజెస్ ఇచ్చారు మేడం HSW కంపెనీ వాళ్ళు.
అవును. ఇచ్చారు.
సో లోకల్ లాంగ్వేజ్ తెలుగు కూడా ఇచ్చారు. మీరు ఏ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు?
హ్మ్. నేను ఇంగ్లీషే యూజ్ చేశాను.
మిషన్ ఇంగ్లీష్ యూజ్ చేస్తున్నారు. సో మీకు ఇంగ్లీష్ అనేది కంఫర్టబుల్గా ఉంది.
హ్మ్.
సో
2 కూడా ఇంగ్లీష్, తెలుగే కంఫర్టబుల్. కాకపోతే ఇగ నాకు కొంచెం టచ్ ఉంది కాబట్టి నేను చిన్న చిన్నయి చూసుకుంటా. ఏదైనా డౌట్ ఉంటే వెంటనే నేను ఓన్‌గా ఆపరేట్ చేయను. ఏదైనా పాడైతదేమో అనే ఉద్దేశంతోటి ఫోను చేస్తే వెంటనే రెస్పాన్స్ అయ్యి వీడియో కాల్ చేస్తారు. ఒకవేళ డ్రైవింగ్‌లో ఉంటే ఒక 5 మినిట్స్ అంటారు. 5 మినిట్స్‌లో ఖచ్చితంగా కాల్ చేస్తారు.
కాల్ చేస్తారు.
హ్మ్.
అండ్ ఇంకొకటి స్పెషలైజేషన్ ఏంటంటే మేడం, మన HSW company వాళ్ళు చాలా లాంగ్వేజెస్ అనేది ఈ మిషన్లో ప్రొవైడ్ చేశారు. సో మనకు కావాల్సిన లోకల్ లాంగ్వేజ్లో కూడా మనం మిషన్ సెట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది మీకు డీలర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా లాంగ్వేజ్ అనేది సెట్ చేసుకోవాలి.
హ్మ్.
లైక్ కొందరికి ఇంగ్లీష్లో అర్థం కాని వ్యక్తులకి తెలుగులో ఎలా పెడితే బాగుంటుంది అనేది డీలర్ మీకు అదే రోజు డెమో అప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
చెప్తారు. హ్మ్. అవును.
సో సూపర్ ఫాస్ట్గా ఇస్తున్నారు మేడం ఆన్సర్స్ అయితే చాలా బాగా ఫెంటాస్టిక్. లైక్ ఇప్పుడు HSW machine మీరు కొని 20 డేస్ అవుతుంది.
అవును.
లైక్ ఇది మీకు చాలా టఫ్ జాబ్లా అనిపించిందా లేదా ఈజీగా నేర్చుకుంటున్నారా?
ఈజీగానే నేర్చుకున్నాను.
ఈజీగానే నేర్చుకుంటున్నారా?
హ్మ్.
అంటే లైక్ వర్క్ చేసేటప్పుడు ఎలా అనిపిస్తుంది HSW మెషిన్తో?
ప్రాబ్లమ్ అయితే ఏం లేదు. ఏంటంటే ఈజీగానే ఉంది. తొందరగానే నేర్చుకున్నాను. టచ్ ఫోన్ వాడే వాళ్ళందరూ కూడా దీన్ని మిషన్ పర్చేస్ చేయొచ్చు.
టచ్ ఫోన్ యూజ్ చేసే వాళ్ళు కూడా.
హ్మ్. అందరు.
సో మీకు అంత ఫాస్ట్గా అనేది మీకు వచ్చేసింది, అంటే టఫ్గా అనేది ఎక్కడ అనిపించలేదు.
వచ్చేసింది. అంతే.
అంటే లైక్ ఇప్పుడు మీరు టైలరింగ్ షాప్ పెట్టి 20 ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
మీరు HSW machine కొన్న తర్వాత ఈ 20 డేస్లో మీకు ఓల్డ్ కస్టమర్స్, న్యూ కస్టమర్స్ ఉంటారు. సో ఈ కస్టమర్లో చేంజెస్ ఏమైనా అనిపించాయి?
కస్టమర్‌లో చేంజ్ అంటే కంపల్సరీ మిషన్ తీసుకున్న తర్వాత మిషన్ లేనప్పుడు వేరుగా ఉంటారు. మిషన్ తీసుకున్న తర్వాత అన్నీ టోటల్ ఒకటే చోట అవుతున్నాయని చెప్పేసి కస్టమర్లు కూడా ఎక్కడికెళ్ళకుండా స్టిచ్చింగు, మగ్గము, కంప్యూటరు టోటల్ ఒకటే చోట అవుతున్నాయని చెప్పేసి కస్టమర్స్ కూడా చాలా పెరిగారు.
చాలా పెరిగారు ఈ 20 డేస్లో.
హ్మ్.
అండ్ నేను ఇంకొకటి విన్నాను మేడం, మా dealers సార్ చెప్పారు, లైక్ dealers సార్ చెప్పారు లైక్ మీరు చాలా మంది కస్టమర్స్కి నేర్పిస్తారట, లైక్ ట్రైనింగ్ ఇస్తారు టైలరింగ్లో అని, ఎంబ్రాయిడరీ వర్క్స్లో అని నేను విన్నాను. సో అంటే లైక్ పిల్లలు అంతమంది మీ దగ్గరకు వచ్చి నేర్చుకుంటే మీకు అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా వేల మందికి, వందల మందికి కాదు, వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాను. ఇక ముందు కూడా అంతకంటే ఎక్కువ మెంబర్స్‌కి ట్రైనింగ్ ఇవ్వాలని అనుకుంటున్నాను. కంప్యూటర్ గానీ, మగ్గం గానీ, టైలరింగ్ గానీ ప్రతి ఒక్కటి. మహిళలందరూ ముందుండాలనేది నా ఉద్దేశం.
ఓకే, మహిళలు super super good madam.
హ్మ్.
Like ఇప్పుడు మీలాగే ప్యాషనెట్గా వర్క్ చేయాలి, మీలానే కష్టపడి బిజినెస్ గ్రోత్ అనేది ఇంకా పెంచుకోవాలి అనుకునే లేడీస్కి మీరు మీ తరపున ఎలాంటి సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
ప్రెజెంట్ అయితే ఇప్పుడు అమ్మాయిలకి కష్టాలు చాలా ఎక్కువ. హస్బెండ్ బావుంటే ఫ్యామిలీ అంతా హ్యాపీ. హస్బెండ్ బాలేదనుకోండి, పాపం టైలరింగ్ వాళ్ళు నా దగ్గర అలాంటి వాళ్ళు చాలా మెంబర్స్ వచ్చారు. ఏంటంటే హస్బెండ్ ప్రాబ్లమ్‌తో ఉన్నవాళ్ళు, లేదా హస్బెండ్ బావుండి కూడా ఉపాధి లేని వాళ్ళు, అంతమందికి కూడా నేను ఉపాధి కల్పిస్తున్నాను. దాదాపు నా దగ్గర 20 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు ఇప్పుడు. 20 members. Ladies 10 members, gents 10 members work చేస్తున్నారు.
సూపర్
ఇప్పుడు బీద పరిస్థితిలో ఉన్న వాళ్ళు మట్టుకు ఖచ్చితంగా ఒక 6 లాక్స్ కానీ, 5 లాక్స్ కానీ మాయి కావు అనుకోని ఖచ్చితంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ HSW తీసుకున్న వాళ్ళకైతే చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుందని అనుకుంటున్నాను. గవర్నమెంట్ జాబ్ కూడా పనిచేయదు నా దృష్టిలో అయితే. ఇంట్లో ఉండి బయటకెళ్ళకుండా కూడా మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
జరీ ఫినిషింగ్ కూడా. సో
మెయిన్ కూడా నేను జరీ ఫినిషింగ్ కోసమే ఇప్పుడు ఈ మిషన్ సెర్చ్ చేశాను. జరీ ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది.
లైక్ కస్టమర్స్ చాలా ఇష్టపడతారు కదా మేడం జరీ ఫినిషింగ్ అనేది.
ఇష్టపడతారు. నార్మల్ థ్రెడ్ కంటే జరీ ఫినిషింగ్ చాలా బావుంటుంది.
మామూలుగా ఇప్పుడు మగ్గము వేయించుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా! ఇప్పుడు ఇదేంటంటే తక్కువ కాస్ట్‌లో అది 4000 అవుతే మనకిది 1500, 1200 అట్లా ఆ ప్రైస్‌లో అయిపోతుంది కదా!
సో తక్కువ ప్రైస్లో బెస్ట్ అవుట్పుట్ ఇస్తుంది HSW machine.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మేడం ఏంటంటే నేను కండక్ట్ చేసిన ఇంటర్వ్యూస్లో ఏంటంటే నేను 2 మిషన్స్ చూశాను, 3 మిషన్స్ చూశాను. చాలామంది కస్టమర్స్ దగ్గర 2 to 3 machines అనేది ఉన్నాయి. సో ఫస్ట్ టైం నేను తెలుసుకున్న విషయం ఏంటంటే మీరు అట్ ఏ సేమ్ టైం ఒకటేసారి 2 మిషన్స్ పర్చేస్ చేశారు. సో ఇది చాలా స్పెషల్ అన్నమాట. ఒకటేసారి 2 మిషన్స్ పర్చేస్ చేసిన ఇంటర్వ్యూ ఏదైతే ఉందంటే ఇదే ఫస్ట్ టైం. సో లైక్ మీరు HSW machine కొనేటప్పుడు ఏదైతే ప్రైస్ ఉందో అది మీకు సాటిస్ఫాక్షన్లా అనిపించిందా?
ఆ! సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. ఎందుకంటే నేను వాళ్ళకి ప్రైస్ గురించి ఏం క్వెషన్ చేయలేదు. ఏంటంటే HSW అనేది నాకు 5 ఇయర్స్ బ్యాక్ కూడా నేను అదే తీసుకోవాలని వెళ్ళాను. టైంకి అక్కడ ఏంటంటే ఆ మేడం లేకుండే. లేకపోవడం వల్ల నేను వేరే దగ్గరికెళ్ళాను.
ఓకే,
దాని తర్వాత అది మిస్ అయింది. దాని తర్వాత నేను బాధపడ్డాను. తర్వాత మళ్ళీ HSW మీద స్టార్టింగ్ నుంచి కూడా ఇంట్రెస్టే నాకు. HSW అయితే నీట్ ఫినిషింగ్ ఇప్పటికైతే ప్రాబ్లమ్ అయితే అస్సలు లేదు. 20 డేస్ నుంచి కూడా.
20 డేస్ నుంచి.
20 డేస్ నుంచి కూడా ఈజీగా ఎంత తక్కువ అనుకున్నా ఒక్క మిషన్‌లో 3000 తీసుకున్నా కూడా నెలకి 90,000.
Okay, super.
90,000. ఇప్పుడు 2 మిషన్స్ అనుకోండి. ఇప్పుడు కస్టమర్‌కి సర్వీస్ కూడా మనము ఇన్ టైమ్‌లో ఇవ్వచ్చు. దానివల్ల ఆర్డర్స్ కూడా ఎక్కువొస్తాయి. ఫ్యూచర్‌లో కూడా ఆన్‌లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాను.
యా,
గవర్నమెంట్స్ వాళ్ళయి గానీ, ఇప్పుడు ఏదంటే ఎలక్షన్స్ వస్తే వాళ్ళయి ఏమన్నా ఇయ్యడం గానీ, అన్నీ ఇప్పుడు రన్నింగ్ పార్టీ ఉందనుకోండి, కండువాలకేసి ఇమ్మంటారు. ప్రతి ఒక్కటి ఆర్డర్స్ తీసుకొని చేయొచ్చు. డే అండ్ నైట్ వర్క్ చేసుకోవచ్చు. డేలో మేము చేసినా కానీ నైట్‌లో మా సిస్టర్ వాళ్ళు గానీ, మా తమ్ముడు వాళ్ళు గానీ ఎవరైనా ఆపరేట్ చేస్తారు.
సో వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు ఆపరేటర్.
ఆ! మా తమ్ముడు బాగా సపోర్ట్ చేస్తాడు.
సూపర్. లైక్ ఇలాంటి మేడం మీరు చాలా క్రియేటివ్గా చెప్తున్నారు. Not only blouse, HSW మిషన్లో ఏంటంటే all types of creative works కూడా చేయొచ్చు. లైక్ మీరు ఇప్పుడు frames, caps, shoes, towel, net fabric చాలా వాటి మీద ఎంబ్రాయిడరీ అనేది చేసుకోవచ్చు.
ఫోటో ఫ్రేమ్స్ కూడా, క్యాప్స్ కూడా. హ్మ్. ఆ!
లైక్ చాలా మటుకు మేడమ్స్ ఏంటంటే బ్లౌజ్ పైన స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారు HSWలో.
ఆ!
లైక్ మీరు ఇప్పుడు క్రియేటివ్గా చెప్తున్నారు, లైక్ పొలిటీషియన్స్ కావాల్సినప్పుడు కండువా కానీ ఇలా different types of variations creative works మన HSW మిషన్లో చేయడం వల్ల ఏంటంటే చాలా బిజినెస్ గ్రోత్ ఉంటుంది,
హ్మ్. ఆల్రెడీ ఇప్పుడు నాకు 100 కండువాలు ఆర్డర్‌లో ఉన్నాయి.
ఆర్డర్స్ కూడా వచ్చాయి.
హ్మ్.
సూపర్. సో ఈ మిషన్లో మీకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారా మేడం?
ఆ!
మిషన్ తమ్ముడు ఉన్నారు.
మా తమ్ముడున్నాడు. హ్మ్.
ఎక్కడ ఉన్నారా సార్?
ఆ! ఉన్నారు.
రండి ప్లీజ్. పద్మ మేడం, అలాగే ఈ 20 డేస్ మీరు మెషిన్ పర్చేస్ చేశారు కదా, సో చాలా డిజైన్స్ వేశారు బ్లౌజెస్.
ఆ!
సో మీరు వేసిన క్రియేటివ్ బ్లౌజెస్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి మన HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఇప్పుడు నేను చేసిన బ్లౌజెస్ అన్నీ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటది. HSW మిషన్‌లో చేసినవి చాలా బాగుంటది మీకు. ఇది ఫ్రంట్ అండి. ఇది హ్యాండ్స్. ఇది నెక్స్ట్ మోడల్. ఫ్రంట్. జరీ థ్రెడ్ కూడా ఎక్కువ యూజ్ చేసిన ప్రాబ్లం ఏం లేదు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది.
మీరు ఇట్లా నీట్గా బ్లౌజెస్ కావాలి, జరీ ఫినిషింగ్ నీట్గా ఉండాలి అనుకుంటే HSW machine కొనుక్కోండి. దాంట్లో జరీ కూడా చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. జరీ రావాలనుకుంటే ఖచ్చితంగా HSW choice చేయండి.